భర్త తాగుబోతైనా జోదగాడైనా భార్య భరిస్తుంది కానీ తనకు పంచాల్సిన ప్రేమను మరొక మహిళకు పంచితే మాత్రం తట్టుకోలేదు. ఎన్ని కష్టాలైనా ఓర్చుకుంటుంది కానీ సవతి పోరును అంగీకరించలేదు. భర్త జీవితంలోకి మరో స్త్రీ ప్రవేశించిందని ఏ భార్య సహించదు. ఈ విషయంలో ఆమె రాజీలేని పోరాటమే చేస్తుంది. కానీ ఓ వ్యక్తికి మాత్రం అతని ఇద్దరు భార్యలు దగ్గరుండి మరీ మూడో వివాహం చేయడం ఇక్కడ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అతనికి మొదట వివాహమైంది. మొదట భార్యకు సంతానం లేదు. రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమె ద్వారా ఒక అబ్బాయిని కన్నాడు. 2007లో బాబు పుట్టగా ఆమె ఇప్పటి వరకు మళ్ళీ గర్భం దాల్చలేదు. అయితే తనకు రెండో సంతానం కావాలని భర్త ఆశపడడంతో ఇద్దరు భార్యలు కలిసి మూడో పెళ్లి చేసి ఆయన కోరికను తీర్చారు. విచిత్రమైన ఈ ఘటన ఏపీలోని అల్లూరి జిల్లాలో చోటు చేసుకుంది. పెదబయలు మండలంలోని కించుడు గ్రామానికి చెందిన పండన్న అనే వ్యక్తి ఇదివరకే రెండు వివాహాలు చేసుకున్నారు. ముందు పార్వతమ్మ అనే మహిళను వివాహం చేసుకుంటే ఆమెకు సంతానం లేదు. పిల్లలు పుట్టలేదనే కారణంతో అప్పలమ్మ అనే మరో మహిళను పండన్న పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులకు 2007లో ఒక బాబు పుట్టాడు. ఆ తర్వాత అప్పలమ్మ మళ్ళీ తల్లి కాలేదు. కానీ తనకింకో సంతానం కావాలని భర్త కోరడంతో ఇద్దరు భార్యలు స్వయంగా పెళ్లి చేశారు. లావణ్య అనే అమ్మాయిని చూసి సంబంధం ఖాయం చేశారు. వివాహానికి ఆహ్వాన పత్రికలను వేయించి భర్తకు మూడో పెళ్లి చేశారు ఇద్దరు. పెళ్లికి పెద్దలుగా ఇద్దరు భార్యలు వ్యవహరించారు. అంగరంగ వైభవంగా జూన్ 25న వివాహం జరిగింది. ప్రస్తుతం ఈ వివాహానికి సంబంధించిన ఆహ్వాన పత్రిక సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పెళ్లి పత్రికలో వధూవరుల ఫోటోతో పాటు తమ ఫోటోలను కూడా ఇద్దరు భార్యలు వేయించారు. అంతా తామే భర్తకు మూడో భర్త తాగుబోతైనా జోదగాడైనా భార్య భరిస్తుంది కానీ తనకు పంచాల్సిన ప్రేమను మరొక మహిళకు పంచితే మాత్రం తట్టుకోలేదు. ఎన్ని కష్టాలైనా ఓర్చుకుంటుంది కానీ సవతి పోరును అంగీకరించలేదు. భర్త జీవితంలోకి మరో స్త్రీ ప్రవేశించిందని ఏ భార్య సహించదు. ఈ విషయంలో ఆమె రాజీలేని పోరాటమే చేస్తుంది. కానీ ఓ వ్యక్తికి మాత్రం అతని ఇద్దరు భార్యలు దగ్గరుండి మరీ మూడో వివాహం చేయడం ఇక్కడ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అతనికి మొదట వివాహమైంది. మొదట భార్యకు సంతానం లేదు. రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమె ద్వారా ఒక అబ్బాయిని కన్నాడు. 2007లో బాబు పుట్టగా ఆమె ఇప్పటి వరకు మళ్ళీ గర్భం దాల్చలేదు. అయితే తనకు రెండో సంతానం కావాలని భర్త ఆశపడడంతో ఇద్దరు భార్యలు కలిసి మూడో పెళ్లి చేసి ఆయన కోరికను తీర్చారు. విచిత్రమైన ఈ ఘటన ఏపీలోని అల్లూరి జిల్లాలో చోటు చేసుకుంది. పెదబయలు మండలంలోని కించుడు గ్రామానికి చెందిన పండన్న అనే వ్యక్తి ఇదివరకే రెండు వివాహాలు చేసుకున్నారు. ముందు పార్వతమ్మ అనే మహిళను వివాహం చేసుకుంటే ఆమెకు సంతానం లేదు. పిల్లలు పుట్టలేదనే కారణంతో అప్పలమ్మ అనే మరో మహిళను పండన్న పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులకు 2007లో ఒక బాబు పుట్టాడు. ఆ తర్వాత అప్పలమ్మ మళ్ళీ తల్లి కాలేదు. కానీ తనకింకో సంతానం కావాలని భర్త కోరడంతో ఇద్దరు భార్యలు స్వయంగా పెళ్లి చేశారు. లావణ్య అనే అమ్మాయిని చూసి సంబంధం ఖాయం చేశారు. వివాహానికి ఆహ్వాన పత్రికలను వేయించి భర్తకు మూడో పెళ్లి చేశారు ఇద్దరు. పెళ్లికి పెద్దలుగా ఇద్దరు భార్యలు వ్యవహరించారు. అంగరంగ వైభవంగా జూన్ 25న వివాహం జరిగింది. ప్రస్తుతం ఈ వివాహానికి సంబంధించిన ఆహ్వాన పత్రిక సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పెళ్లి పత్రికలో వధూవరుల ఫోటోతో పాటు తమ ఫోటోలను కూడా ఇద్దరు భార్యలు వేయించారు. అంతా తామే భర్తకు మూడో వివాహం చేసిన ఇద్దరు భార్యలది గొప్ప మనసు అని అందరూ కొనియాడుతున్నారు.